నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Shri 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 చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విష్ణు సహస్రనామ స్త్రోత్రం, లలిత సహస్ర స్తోత్రం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో వేలాది మంది భక్తులు ప్రత్యక్షంగా, పరోక్షంగా భాగస్వాములు అయ్యారు. ఖమ్మం బైపాస్ మార్గంలోని ఉషాహరి కన్వెన్షన్ ప్రాంగణం దీనికి వేదికైంది. భక్తి గీతాలు, ప్రవచనాలతో సభ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభతో నిండిపోయింది. విష్ణు సహస్రనామ స్తోత్రం, లలిత సహస్రనామ స్తోత్రం మహిళలంతా సామూహికంగా పఠిస్తూ భక్తి పారవస్యంలో మునిగిపోయారు. లలిత అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రసాదాలను నివేదించారు. అనంతరం భక్తులకు ఉపాహారం, తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధినేత ఈశ్వరప్రగడ హరిబాబు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు ప్రకటించారు. సురావజ్జల వాసు శర్మ సమన్వయకర్తగా వ్యవహరించిన ఈ కార్యక్రమంలో కోదండమాచార్యులు, హెచ్విఎల్ ప్రసాద్ బాబు, అచ్యుత రామారావు, మురళీకృష్ణమాచార్యులు, విశ్వ హిందూ పరిషత్, వికాస తరంగిణి, కన్యకా పరమేశ్వరి దేవాలయం, పలు హిందూ ధార్మిక ఆధ్యాత్మిక ప్రతినిధులు పాల్గొన్నారు.
వినియోగించవలసిందిగా
స్వామివారికి అమ్మవారికి ఒక్కొక్క పువ్వు తీసుకొని అందరికీ అన్న ప్రసాద వితరణ ఉంది కాబట్టి ఎంతో మంచి కార్యక్రమం. ఇప్పుడు నాకు ఓపికగా.
ప్రసాదాలు తీసుకొని వెళ్ళండి.
సంసార పంగ నిర్మగ్న సముద్ధరణ పండిత బ్రహ్మాధారాధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధిని.
సృష్టిస్తారు జ్ఞాపకం కోరుకుంటూ.
చాలా మంది తల్లులు పుస్తకం చేతిలో లేకుండానే, కళ్ళు కూడా తెరవకుండానే లలిత సహస్రనామం చదివేస్తుంటే ఇది ఒక అద్భుతం అనిపించింది నాకు. నిజంగా కూడా ఏ కానీ ఆచారాలు కానీ, ఇవి చిన్న పిల్లలతో కానీ భర్తతో కానీ ఆచరింపజేసేది, ఆచరించేది ఆ ఇంటి స్త్రీనే. అంటే ఆ ఇంటి యొక్క సంస్కారం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం లలితా సహస్రనామం పూర్తి చేసుకున్నాం. విష్ణు సహస్రనామ పారాయణ చేయడానికి మన వికాస తరంగిణి వాళ్ళు రావడానికి ఇంకొక ఐదు నిమిషాలు టైం ఉందన్నారు. ఈలోగా ఏంటంటే.
స్వరూపిణి సంపన్న పీతవర్ణాతిలలిత వేదోనిష్టా మధుప్రీతన్నా సకల కాకినీ రూపధారిణి మూలాధారాంబుజారూఢ ప్రదానిషేవిత ముక్తౌదనా సక్తచిత్త సాకిన ప్రాప్త్యనిలయ శుక్లవర్ణాషడానన సంస్థాన హరిరామేక రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవరాయుధరా సుఖ సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రీతచిత్త యాకిన్యంబా స్వరూపిణి సామా
అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ.
బ్రహ్మానంద ప్రియ భాషారూపా పురసేన భావా భావ వివర్జిత శుభారాజ్య శుభకరి రాజ్యదాయిని రాజవల్లభ రాజకృపా రాజపీఠ నివేశితమ్యాశ్రిత రాజలక్ష్మీ కోసనాథ చతురంగబలేశ్వరి రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజ శ్రీమతే నారాయణాయ నమః. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మయుగ్మ వ్యామోహత సర్వభూతభవోద్భవం
ఉపయోగాన్ని మాత్రమే మీతో ప్రస్తావిస్తాను.
తల్లులకెల్ల తల్లి తల్లి.